బాధాకర విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా, చైర్మన్ గా వ్యవహరించినటువంటి కోలా విజయబాబు గారు, ఆయన సీనియర్ పాత్రికేయులు, అనేకమైన పేపర్లకి, న్యూస్ పేపర్లకు కూడా ఎడిటర్ గా పనిచేసిన వ్యక్తి, అనేకమైన రచనలు కూడా చేశారు. భాష మీద మంచి కమాండ్ ఉన్న వ్యక్తి. అటువంటి భాషా సంఘ అధ్యక్షుడిగా చేసిన వ్యక్తి ఈరోజు భూత పురాణాలు మాట్లాడే వాళ్ళకి మద్దతుగా ప్రజా ప్రయోజనాలు వ్యాజ్యం చేయటం చాలా విడ్డూరంగాను సిగ్గుచేటుగానే ఉంది. ఒక జీవితకాలం, దశాబ్ద కాలం పాటు తెలుగు భాష మీద పనిచేసినటువంటి వ్యక్తి ఎప్పుడన్నా ఇటువంటి భాష మాట్లాడారని విజయబాబు గారు, మీరు ఒకసారి సింహావలోకనం చేసుకోండి, ఆత్మపరిశీలన చేసుకోండి.
అవును.
మీరు ఈ దశాబ్దాల జర్నలిజంలో ఎటువంటి ఏ సందర్భంలో అన్నా అయితే మీరు వైసీపీ కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలు, కన్వీనర్లు ఉపయోగించినటువంటి భూత పురాణ భాష, లకారాలు, రకరకాల కారాలు, మిరియాలు మీరు ఎప్పుడైనా వాడారా? అవి మీరు ఎప్పుడైనా అసలు మీరు సమర్థిస్తారు? అటువంటి ఇటువంటి చరిత్ర ఉన్న వ్యక్తి ఇటువంటి చరిత్రహీనుల కోసం ప్రజా ప్రయోజనాలు వ్యాజ్యం చేయటం ఏంటి? ఏమాత్రం మీరు ఆలోచించుకోవాలి కదా. ప్రజా ప్రయోజనాలు వ్యాజ్యం ఆ వ్యక్తుల కోసమా? ఇది చట్ట వ్యతిరేకంగా సమాజంలో ఉన్నటువంటి మహిళలకి దూషిస్తూ మార్ఫింగ్ వీడియోలు, మార్ఫింగ్ ఫోటోలు తిట్టే వ్యక్తుల్ని సమర్థిస్తూ వాళ్ళని కాపాడాలని చెప్పేసి ఈరోజు హైకోర్టులో జస్టిస్ రవి చీమలపాటి గారు కోర్టు ముందు writ petition number one eighty seven by two thousand twenty four వేశారు. వీరు అడుగుతున్న ప్రేయర్ ఏంటంటే, మొదటి ప్రేయరు, చట్ట వ్యతిరేకంగా అరెస్టు జరిగిపోతున్నాయి సోషల్ మీడియా కార్యకర్తలు అన్ని చట్ట వ్యతిరేకం అని చెప్పి మీరు చెప్పాలి ఒకటి. రెండు, చట్ట వ్యతిరేకంగా అరెస్ట్ చేస్తున్నటువంటి డీజీపీ గారి మీద, ఎస్పీ గారి మీద విచారణకు ఆదేశించాలి కోర్టు వారు. మూడు, ఏదైతే బాధిత పాపం అమాయక చక్రవర్తి అయినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలకి ఎంతో బాధ పెట్టారో వాళ్ళకి కాంపన్సేషన్, నష్టపరిహారం ప్రభుత్వం చేసి ఇప్పించాలట. ఈ పిటిషన్ చూస్తుంటే చాలా విడ్డూరంగానూ నవ్వాలి ఆడవాళ్ళు అర్థం కావట్లేదు విజయబాబు గారు. ఈ రకంగా మీరు మీరు మీ భాషా సంఘ అధ్యక్షుడిగా ఇటువంటి భాష నేర్పించారు మీరు వాళ్ళకి. అందుకేనా మీరు మాస్టర్ గా విద్యార్థుల యొక్క రక్షణ కోసం మీరు వెళ్ళిపోతున్నారు? అసలు వైసీపీ పార్టీ యొక్క డిఎన్ఏలో ప్రాబ్లం ఉంది నవీన్ గారు. ఎందుకంటే ఆ పార్టీలోకి కొంచెం ఇదివరకు విజయబాబు గారు మా పార్టీలో బీజేపీలో ఉన్నారు, జనసేనలో ఉన్నారు, బాగానే ఉన్నారు. వైసీపీలోకి వెళ్ళాక పాపం ఇలాగా పరావర్తనం చెందేశారు. మంచి వ్యక్తులు కూడా వెళ్తే ఆ విషం చెట్టు నీడ కింద ఉంటే విషంలో తయారైపోతారట. ఆ రకంగా తయారైపోయి ఈ రకమైనటువంటి ప్రజా జడ్జి గారే మొట్టికాయలేసినట్టు మనకు వినవస్తుంది. ఏ రకమైన ప్రజా ప్రయోజనాలు ఉన్నాయి విజయ విజయబాబు మీరు ఎవరు ప్రయోజనాలు?
నువ్వు నార్మల్గా వర్రా రవీంద్ర.